వీళ్ళందరూ పిల్లగాళ్ళు వీళ్ళంతా స్కూల్కి వెళ్తున్నారమ్మా, స్కూల్కి పంపించాలి. గవర్నమెంట్ తెలుసు కదా ఎంత వేస్తున్నారు నెలకి, మామూలుగా సంవత్సరానికి స్కూల్కి పంపించిన వాళ్ళకి ఎంత వేస్తున్నారు?
మాకు ఇప్పుడు వేయలేదు మా పిల్లకాయలతో.
మీ తల్లికి వందనాలు రాలా మీకు?
ఆహా,
ఎప్పుడు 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 పంపించారు మీరు? ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం పంపిస్తే వచ్చే సంవత్సరం వస్తుంది. తప్పకుండా పంపించండి. గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి. ఎందుకు వృధా ప్రభుత్వ పథకాలు పాంగొట్టుకుంటారు. అది అటు కాకుండా మీరు పిల్లలకి ఏదో ఇస్తారని చెప్పేసి వెట్టి చాకరికి పెట్టారనుకోండి, వెట్టి చాకరీ దగ్గర కానీ పిల్లలు చూశారనుకోండి, అది మేము కానీ అధికారులు కానీ మీకు పిల్లలు ఎవరు ఇంకా వాళ్ళు స్కూళ్ళల్లో చేర్పించేస్తారు. అర్థమవుతుందా? శుభ్రంగా స్కూల్కి పంపించండి. ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది పిల్లలకి, వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలి. సరేమ్మా, తీసుకెళ్దాం.
లేరా.
వానలో తిరుగుతాను.
పాప ఏం చేస్తున్నారా? రండి మీరు అందరు రండి. ఏం చేస్తున్నారా?
ఏయ్ అడే
రండి. ఇక్కడ ఎవరమ్మా మీదమ్మా ఇల్లు?
ఆహా, ఇది మా ఇల్లు.
ఇదే మీదే? పిల్లలంతా మీ పిల్లలేనా?
ఆహా, నాకు ఇద్దరు కూతురులు.
ఇద్దరు కూతుర్లు. బడి పంపిస్తున్నావా?
పంపిస్తాను.
ఏం చదువుతున్నారు?
ఈ పది పడుతుంది.
ఏ క్లాస్ చదువుతున్నారమ్మా?
రెండో రెండో క్లాస్.
ఇంకొక అబ్బాయి?
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లకాయలా?
ఒక బాబు.
ఈ పిల్లలంతా ఎవరు?
ఈ పిల్లలు ఐదు నెలల ఐదు
అందరు ఒకే కుటుంబం ఇది?
ఆహా, మాది వారికే.
మీది వరకే సపరేట్ సపరేట్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
మేము రెండు జతలు.
ఉన్నారు ఇప్పుడు?
అమ్మాయి హాస్పిటల్
ఇప్పుడు ఎవరు నువ్వు ఒకటే ఉన్నావా? ఆ పక్క కూడా ఉన్నారమ్మా మనుషులు మన వాళ్ళు.
ఉండరా?
పోతే ఇక్కడ మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉన్నా.
ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయి కదా, పిల్లల్ని స్కూల్కి పంపించండి. ఇదే పాప,
ముందుకురా.
ఆ పాప కూడా ఎట్లా ఎట్లా పాప ఎట్లా
ఇదిగో ఇదిగో.
పాపను చదివిస్తున్నారా?
ఒకటి
ఎట్లా ఎట్లా ఏమైంది, జలుబు చేస్తుంది, మందులు ఆడుతున్నారా?
వాడుతున్నాను.
మీ పాపేనా?
మా బాబు
బాబు
వాళ్ళ అమ్మ హాస్పిటల్ పోయింది.
అమ్మా, ఏదన్నా ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, ఏదన్నా మీకు ఇది కాలువ పొంగి ఏదన్నా నీళ్ళు వచ్చినా లేకుంటే ఏదన్నా మంటలు ఏదన్నా ఇది వచ్చినా కూడా ఒకటి ఒకటి రెండుకి ఫోన్ నెంబర్ కొట్టండి. మీ మీ దగ్గర లేకపోయినా ఎవరెవరి దగ్గర ఉంటుంది కదా, ఒకటి ఒకటి రెండుకి ఫోన్ కొట్టి మీ సమస్య ఏందో చెప్పండి. అంతేగాని ఇప్పుడు మనకి నీళ్ళు వచ్చేసింది లేకుంటే పూరి గుడిసె ఏదన్నా ప్రమాదశాత్తు ఏదన్నా మంటలు వచ్చినాయి అన్న తర్వాత మనకి ఎవరికి మనకి ఎవరు రక్షించే వాళ్ళు లేరు అని చెప్పి అనుకోవద్దు. ఆ నెంబర్కి ఫోన్ చేసి విషయం చెప్పి అడ్రస్ చెప్పండి. వెంటనే మీకు ఇక్కడ సంబంధిత అధికారులు వచ్చి మీకు సహాయం చేస్తారు. అర్థమవుతుందా? దాన్ని చేసుకోండి. లేదు ఆరోగ్యం బాగలేకపోతే వన్ ఒకటి సున్నా ఎనిమిది ఈ నెంబర్ ఫోన్ చేస్తారు కదా, చేయండి. నీకు మన వాళ్ళు కూడా చెప్పండి విషయమా? సరే అమ్మా, వెళ్ళండి వెళ్ళండి. వీళ్ళందరూ పిల్లగాలు వీళ్ళంతా స్కూల్కి వెళ్తున్నారమ్మా, స్కూల్కి పంపించాలి. గవర్నమెంట్ తెలుసు కదా ఎంత వేస్తున్నారు నెలకి మామూలుగా సంవత్సరానికి స్కూల్కి పంపించిన వాళ్ళకి ఎంత వేస్తున్నారు?
మాకు ఇప్పుడు వేయలేదు మా పిల్లకాయలకి.
మీ తల్లికి వందనం రాలా మీకు?
ఆహా,
ఎప్పుడు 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 పంపించారు మీరు? ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం పంపిస్తే వచ్చే సంవత్సరం వస్తుంది. తప్పకుండా పంపించండి. గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి. ఎందుకు వృధా ప్రభుత్వ పథకాలు పాంగొట్టుకుంటారు. అది అటు కాకుండా మీరు పిల్లలకి ఏదో ఇస్తారని చెప్పేసి వెట్టి చాకరికి పెట్టారనుకోండి, వెట్టి చాకరీ దగ్గర కానీ పిల్లలు చూశారనుకోండి, అది మేము కానీ అధికారులు కానీ మీకు పిల్లలు ఎవరు ఇంకా వాళ్ళు స్కూళ్ళల్లో చేర్పించేస్తారు. అర్థమవుతుందా? శుభ్రంగా స్కూల్కి పంపించండి. ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది పిల్లలకి, వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలి. సరేమ్మా, తీసుకెళ్దాం.